ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏమనుకున్నారంటే కానీ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఎప్పుడైతే వాళ్ళకి వచ్చినాయో ఇంకా రాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని భూస్థాపితం చేస్తామని ఒక ఇంటెన్షన్లో వాళ్ళు వెళ్ళిపోయినారు అంటే ఇంకా మొత్తం మాదే ఈ రాష్ట్రం అంతా అని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పబ్లిక్లో తిరగడం మొదలుపెట్టినారో మళ్ళీ పబ్లిక్ నుంచి స్పందన రావడం మొదలైందో ఆయనని అరికట్టాల నిలువరించాలా ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయకూడదు ఎక్కువ పబ్లిక్ పోకూడదు అని రెస్ట్రిక్షన్స్ పెట్టాలనే కారణంతోనే ఈ కేసులన్నీ కూడా పెడుతున్నారు ఏమన్నా ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు మీకు తెలీదాన్న చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లు పెట్టి ఐదు వేల మంది పదివేల మంది మహిళల్ని పిలిచి వాళ్ళకు ఒక ఐదు వందల చీరలు ఇస్తే ఆ చీరల కోసం పాపము తొక్కిసలాట జరిగి పది మంది ఇరవై మంది చనిపోయిన సంఘటనలు మీకు తెలుసా తెలీదా మించి నేను అడగను గోదావరి ఇటువంటి గోదావరి లిస్టు చాలా పెద్దది ఉంది అదే కార్యక్రమంలో రప్పరప్ప ఫ్లెక్సీ బోర్డుకి సంబంధించి నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఒక కీలక వ్యాఖ్యలు చేశారు అంటే సినిమాలో జగన్ పుష్ప డైలాగ్ వాడితే తప్పు ఏంటి అన్న దానికి అంటే సినిమాల్లో చంపుతారు మీరు కూడా చంపుతారని ఆయన ప్రశ్నించారు అంటే ఈ రాష్ట్రంలో చంపుతాము నరుకుతాము అని అంటే తప్పు నరికితే తప్పులే నరుకుతాము అని అంటే తప్పు ఎవడైనా నరికితే తప్పులే పల్నాడులో నరికినారు అనంతపురంలో నరికినారు కర్నూల్లో నరికినారు రోజు పల్నాడు జిల్లాలలో నరుకుతూనే ఉన్నారు కేసులు పెట్టడంలే లేడు బయట తిరిగినాడు చచ్చిపోయిన కుటుంబాలు శ్మశాన వాటికల్ అంటే దాని గురించి మాట్లాడారు అనే పదం మాత్రం ఎన్డిటీవీలో వచ్చింది ఎన్డిటీవీ ఏందన్నా ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నా ఆ రోజు మీరు రప్పారప్ప గురించి మాట్లాడతారు కదా జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర మాట్లాడినాడు ప్రెస్ మీట్ ఎంతసేపు గంటన్నర ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన హెల్త్ సిస్టమ్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పుల మన కరెంటు ఛార్జీల పెరుగుదల పైన యువకులు పడుతున్న ఇబ్బందుల పైన రైతులు పడుతున్న ఇబ్బందుల పైన గిట్టుబాటు ధరలు లేని విషయం పైన రైతుల ఆత్మహత్యల పైన పొగాకు రైతుల సమస్యల పైన ఇన్ని మిర్చి రైతుల సమస్యల పైన దాదాపుగా గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెడితే గంటన్నర తర్వాత మాట్లాడిన రప్పరప్ప ఒకటి లేచింది కదా ఆల్రెడీ ఇంకా మళ్ళా కొత్తగా చేసేది ఏముంది లే వాళ్ళు అధికార ఉండి చేస్తున్నారు కదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారే ఇంతకుముందు ఒక కథ చెప్పినారు మీకు అందరికీ గుర్తుందో లేదో ఏం రా ఆ కథ అంటే ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట కానీ ఆ కుక్కను చంపితే గాను గ్రామస్తులందరూ వాడిని కొట్టి చంపుతారంట కాబట్టి వాడు ఏం చేసినాడు రోజు ఒక పది మంది కూర్చునే కాడి పోయి అది పిచ్చి కుక్క రా అని చెప్తాడంట మళ్ళీ ఇంకో గుంపుడి పోతాడంట ఒరే ఆ కుక్క నిన్ననే ఒక ముజిలోని గరిచిందిరాని చెప్తా అంట మళ్ళీ ఇంకో గుంపుడి ఒరే ఆ కుక్క నిన్నని చిన్న పిల్లోని గరిచిందిరా అని చెప్పి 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 వన్ ఫైవ్ డే ఆ కుక్కను చంపుతాడంట సంపితే గ్రామస్తులందరూ అబ్బా పిచ్చుకుక్క చచ్చిపోయింది రాన్నారట అట్లా ఈరోజు రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరంలే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్లలో వీడు ఆడదాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్లో ఎత్తినాడు వాడు క్వార్డ్జ్లో ఎత్తినాడు వాడు లిక్కర్లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్ళల్లో జగన్ సార్ ఏం సార్ కరెంటు ఛార్జీలు పెంచినారు కదా అంటే చెవిరెడ్డి భాస్కర్ అరెస్ట్ ఏం సార్ తల్లికి వందనం ఇలా మీరు వెంటనే వెంటనే రేపు ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ మూడో రోజు మా రాజన్న అరెస్ట్ అంటే అరెస్టులను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు మీ పార్టీ కీలక నేత కొడాలని అరెస్ట్ గురించి ప్రచారం జరుగుతుంది ఆయన ఆర్థిక పరిస్థితి అంటున్నారు అసలు ఆయన ఎక్కడ ఉన్నారు ఇప్పుడు వైసీపీ నాయకులు కొలంబో వెళ్తున్నారని చెప్పి టీడీపీ ప్రచారం జరుగుతుంది నిజంగా మీరు అంతా కొలంబో వెళ్తున్నారా నా పాస్పోర్ట్ కూడా పోలీసుల వల్ల ఉంది నేనే కొలంబో పోతా నా పాస్పోర్ట్ కూడా పోలీసుల వల్ల కానీ ఉంది ఇంపాసిబుల్ నేను పోవాలనుకునే పోలేను ಸುನೀಲ್ ಮಾತನಾಡ ಸುನೀಲ್ ಮಾತಾಡ ಅಂದ್ರೆ ನಮಸ್ಕಾರ ಬಾಬು ಮಾಡಿ ಈ ರೋಜು ಈ ರೋಜು ఈ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది అలానే యువతని ఇటు ఫీజు రియంబర్స్మెంట్ లేక ఇటు నిరుద్యోగ వృత్తి ఇవ్వకుండా కాలేజీల్లో ఏదైతే ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి